Hi friends, welcome back to Hyderabadi's all mixture. మీరు ఎప్పుడైనా విఘ్నేశ్వరుని కళ్యాణం చూసారా? గణపతి కళ్యాణం చూడలేదు కదా? అయితే చూసేద్దాం. అవును, ఇంతకీ గణపతి బ్రహ్మచారి అంటారు కదా, మరి కళ్యాణం అని అంటున్నారేంటి అని అనుకుంటున్నారా? అందుకేనండి కూకట్పల్లి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆల్విన్ కాలనీ జలకన్య హోటల్ దగ్గరలో ఉన్నటువంటి నల్లపోచమ్మ దేవాలయంలో కళ్యాణం ప్రధాన అర్చకులు శ్రీ శ్రీధర్ స్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఆయన మాటల్లో ఇంతకీ ఈ కళ్యాణం ఎందుకు చేస్తారు, దేనికోసం చేస్తారు అనే విషయం గురించి, అలాగే ఆ కళ్యాణాన్ని కూడా మనం చూసి తరిద్దాము. పదండి. జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీమన్నారాయణ తల్లి.
స్వామి గారు, ఎక్కడ తెలుగు రాష్ట్రాలలో, తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడా కూడా కని విని ఎరగని రీతిలో ఇక్కడ వినాయకుడి కళ్యాణం అనేది చేపడుతున్నారు.
అవును తల్లి,
మరి ఆ కళ్యాణానికి మీరు తలపెట్టడానికి కారణాలు ఏంటి స్వామి?
లోక కళ్యాణార్థమే అందరూ కూడా మంచిగా ఉండాలని, కళ్యాణం అంటేనే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చేసేటువంటిది. మనం శ్రీనివాస కళ్యాణం, రామ కళ్యాణం చూస్తూ ఉంటాం. మొదటిసారిగా మన ఆల్విన్ కాలనీలో అష్టసిద్ధి కళ్యాణ మహోత్సవం, గణపతి మహోత్సవ కళ్యాణ మహోత్సవాన్ని మనం ఈసారి నిర్వర్తించడం జరిగింది. ఎందుకు చేస్తున్నామంటే అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి. ఎందుకంటే లోకానికి అధిపతి అయినటువంటి ప్రతి దానిలో కూడా మనం విఘ్నాధిపతి ఎవరయ్యా అంటే గణపతి అంటాం.
గణపతి.
అలాంటి విఘ్నాధిపతికి కళ్యాణం చేస్తే మనకున్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయనే సంకల్పంతో ఈ సంవత్సరం ఈ కార్యక్రమానికి సంకల్పించడం జరిగింది.
మరి astasiddhiganapathikalyanam అంటున్నారు, అష్టసిద్ధి మాతలు ఎవరు ఏంటి?
అవును తల్లి, అష్టసిద్ధి మాతలు అయితే మనం ఖడ్గమాల స్తోత్రములను విన్నాం. అనిమాదేవి, మహిమాదేవి, లఖిమాదేవి, ఈ విధంగా ఎనిమిది మంది దేవతలు.
మహిమాదేవి గారు.
అదేవిధంగా అష్ట గణపతులు, వీర గణపతి, భోగ గణపతి, ఉచ్చిష్ట గణపతి, వీర గణపతి, ఈ విధంగా ఎనిమిది మంది గణపతులు కూడా ఉంటారనమాట. మరి అసలు స్వామికి కళ్యాణం అనేది ఏంటి మరి అని చెప్పేసి అందరు కూడా సందేహం.
అవునండి,
అయితే ఏంటయ్యా అంటే స్వామివారికి సిద్ధి బుద్ధిలతోటి వివాహం అనేది జరుగుతుంది. వాస్తవానికి ఆయన బ్రహ్మచర్యుడే అయినప్పటికీ కూడా సిద్ధి బుద్ధి కలుగుతుంది. మనం అందుకోసమే గణపతి దగ్గర మనం చూస్తాం ఒక రెండు పదాలు ఉంటాయి, అందరికీ అవి తెలుసు, శుభము లాభం అని. మనం ఎవరినైనా ఏమంటాం?
అవునండి.
శుభంగా శుభంగా ఉండండి, లేకపోతే లాభంగా వెళ్ళి రండి అని చెప్పేసి అంటుంటాం.
కదా లాభం బాగా.
ఏంటంటే శుభ లాభం అంటే ఈ సిద్ధి బుద్ధి యొక్క కుమారులు ఈ శుభ లాభులు అనమాట.
ఓహో,
చాలా మంది తెలియదు, గణపతి పక్కన మనకు అక్కడ ఇక్కడ శుభము లాభం అని ఉంటది, వారి సంతానం అనమాట.
వారి సంతానం.
ఈ యొక్క సిద్ధిలోంచి ఉద్భవించినటువంటి ఎనిమిది మూర్తులు, ఎనిమిది మూర్తులు ఈ అష్టసిద్ధులుగా ఆ చెప్పుకోవడం జరుగుతుంది. ఆ అష్టమూర్తులతోటి ఈ రోజు స్వామివారికి కళ్యాణం చేయాలి అని చెప్పేసి సంకల్పించారు. ఎందుకోసం అంటే వారిలో ఒక్కొక్క రకమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు ఇప్పుడు సాధన చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా అష్టసిద్ధుల కోసం సాధన చేస్తుంటారు. కొంతమంది నిధుల కోసం అని, కొంతమంది దానికోసం తాపత్రయపడుతుంటారు అనమాట.
అవునండి అంటుంటారు.
ఈ తాపత్రయం అంతా కూడా ఆ సిద్ధులను కొలిచినట్టయితే ఆ సిద్ధులను కొలిచినట్టయితే అవి మనకు తొందరగా చేకూరుతుంది. మనకి లోకంలో ఉన్నటువంటిది ఏంటి అంటే తొందరగా భక్తులకి హత్తుకునేటువంటి భగవంతుడు ఎవరైనా ఉన్నాడు అని అంటే అది గణనాథుడు ఒక్కడే వాస్తవానికి.
గణనాథుడే. అవునండి.
ఎందుకంటే ఇంటింటా కూడా ప్రతి వాడవాడ పల్లె పల్లె కూడా ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు మనం చేస్తూనే ఉంటాం. అలాంటి గణపయ్యకు అష్టసిద్ధులతో కళ్యాణం చేసినట్టయితే వాళ్ళందరూ కూడా మనకు కూడా మంచి చేయడం జరుగుతుంది.
కళ్యాణం
అందుకోసం అని చెప్పి ఈ యొక్క అష్టసిద్ధి కళ్యాణం చేయడం జరుగుతుంది తల్లి. అలాగా
అంటే చాలా మందికి వినాయకుడు అంటే బ్రహ్మచారి కదా, కళ్యాణం అనేది ఎవరికి తెలియదు.
అవును తల్లి.
బ్రహ్మచారి కదా, ఈయనకి కళ్యాణం ఏంటి అనే ఒక సందేహం అయితే వస్తుంది కదా.
అంతెందుకు తల్లి, శ్రీకృష్ణుడికి ఎంతో మంది భార్యలు అంటారు.
అవును
వాస్తవానికి శ్రీకృష్ణుడు కూడా బ్రహ్మచారి. మరి ఆ విధంగా సిద్ధి బుద్ధిని అంటే భక్తులందరికీ కూడా ఆయన్ని కొలిచినటువంటి వారికి సిద్ధి అదేవిధంగా బుద్ధి లభించాలనేటువంటి దానితో ఒక ఇద్దరు అమ్మవార్లు ఉద్భవించడం జరిగింది.
అవును. ఓకే.
ఆయన బ్రహ్మచారి అయినప్పటికీ ఆయనలో ఆయనను కొలవడం ద్వారా వీళ్ళిద్దరు అమ్మలు కూడా ఆ వాళ్ళకు ఉన్నటువంటి శక్తులు మనకి రావడం కోసం అని చెప్పి స్వామి వాళ్ళిద్దరిని చేసుకోవడం జరిగింది. వారి సంతానం కూడా మనం శుభము లాభుడు అని చెప్పేసి చెప్తున్నాం ఆ విధంగా తల్లి.
అయితే అంటే అంతెందుకంటే వాళ్ళేంటి నాకే రావచ్చు అంటే భార్యని అనే స్వీకరించడం ఎందుకు, ఒక సోదరిగానో లేదంటే అమ్మగానో అలా స్వీకరించవచ్చు కదా. ఈ సిద్ధి బుద్ధి అనే మాటలని భార్యలాగా ఆ స్థానం ఎందుకు ఇచ్చారు అని.
అవును తల్లి. ఆ స్థానం ఎందుకు ఇచ్చారంటే ధర్మపరంగా ఏదైనా జరగాలి అని చెప్పేసి అంటే అది భార్యాభర్తల మధ్యనే అది ధర్మార్థ కామమోక్షములు అంటాం కదా తల్లి.
ధర్మార్థ కామ మోక్ష. అవును,
ఆ విధంగా జరగాలంటే ఆ విధంగా ఉన్నట్టుంటేనే లోకానికి ఒక సరైన సమాధానం చెప్పడానికి కూడా ఉంటుందన్నమాట.
సరైన.
అదే విధంగా వీళ్ళిద్దరు ఈ విధంగా చేశారు అని చెప్పండి. మనం అంతెందుకు సీతారాముల్ని తీసుకుంటాం.
అవును, ఆదర్శంగా.
అదేవిధంగా లక్ష్మణుడి పాత్ర చాలా ఉంది.
అవును
లక్ష్మణ రాములు రామ లక్ష్మణులు అని చెప్పేసి మనం అంటే దేనికోసం అంటాం, కొంతవరకు భాగంలో అంటాం అనమాట.
అంటారు.
అదే విధంగా ఈ అమ్మవారిని వివాహం చేసుకున్నట్టయితే వారికి ఉన్నటువంటి బలం మొత్తం కూడా ఆ గణపతి ద్వారా మనకు తొందరగా ప్రసరింప జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రతి కార్యక్రమంలో ఏమంటాం, విఘ్నాలను తీసేసినటువంటి వాడు కనుక ప్రతిదానికి పూజ చేస్తూ ఉంటాం విఘ్నాధిపతికి. ఆ పూజ ఎందుకు చేస్తామంటే వేరే దేవుడు తొందరగా కనికరించడు వాస్తవానికి. గణపతి మాత్రం తప్పకుండా ఆయనకి ఎన్ని పనులున్నా ఆయన రావాల్సింది ఒక పూజ ఉందంటే.
అవునండి, ఏదైనా ముందు అదే.
అందుకోసం అని చెప్పి ఆయన దగ్గర ఉన్నటువంటి శక్తులు ఈ రెండు కూడా ఏ సిద్ధి బుద్ధి అమ్మవార్లు ఉన్నారో గణపతిని కొలవగానే ఇప్పుడు గణపతిని మనం ఆవాహన చేస్తాం, ఎంబటి అమ్మవార్లు కూడా ప్రత్యక్షం కావాల్సిందే.
అవునండి.
మనం అష్టసిద్ధుల కోసం ఏవో తపస్సులు చేయాల్సిన అవసరం లేదు. గణనాథుని పాదాల చెంత చేరితే ఆ యొక్క సిద్ధి బుద్ధి అనుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్పి స్వామివారికి వివాహం అనేది జరగడం జరిగింది తల్లి.
అంటే కొన్ని ప్రాంతాలలో సిద్ధి బుద్ధి మాతలతో సహా ఉంటాయి, కానీ ఎక్కడ కూడా స్వామివారు ఒక్కరే మనకు దర్శనం ఇస్తూ ఉంటారు.
అవును తల్లి.
వాళ్ళకు దర్శన వాళ్ళ అనేది లేదు, చాలా రేర్ ఉండటం.
తల్లి అస అసలు గణపతి గురించి చాలా మందికి లోకానికి తెలియదు తల్లి. ఏంటంటే మనం గణపతి మండపాలు పెట్టడం వరకు నవరాత్రులు లడ్డు కోసం, లడ్డుకి స్వామికి సంబంధమే లేదు వాస్తవానికి.
లడ్డూలు, మోదకాలు. అవును
లడ్డుకి స్వామికి సంబంధం లేదు, వెంకటేశ్వర స్వామి లడ్డు అంత కాకుంటే.
అవునండి, వాస్తవానికి స్వామి.
అయితే ఆయనకు ఉండ్రాళ్ళు కుడుములు ఇవన్నీ ఉన్నాయి వాస్తవానికి.
అవునండి.
గణపతి ఎవరయ్యా అంటే ఈయనకు ఆ శ్రీ మహావిష్ణువుకి వైకుంఠలోకం ఏ విధంగా, బ్రహ్మకు సత్యలోకం, అదే విధంగా శివుడికి కైలాసలోకం అని చెప్పడం జరిగింది.
అవును
అదే విధంగా ఈయనకి స్వాధిష్టాన యోగము లోకం అనేటువంటిది గణపతికి ఉంది. ఆ లోకం నుంచి అసలు గణపతి శివుడు కుమారుడా అని చెప్పేశారంటే మనకు తెలిసింది ఇంతవరకే కథ.
అవును,
అందరికంటే కూడా మూలం ఎవరయ్యా అంటే గణపతి. ఎందుకనంటే పరమశివుడు ఏం చేస్తుంటాడంటే ఆ ఆయన ఎప్పుడు ధ్యాన ముద్రలో ఉంటాడు. అంటే ఆయన్నే మూలం అనుకుంటాం కదా, మరి ఆయన ధ్యాన ముద్రలో ఉంటే ఆయన ఎవరిని కొలుస్తున్నట్టు? ధ్యానం చేస్తున్నామంటే ఇది ఏదో ఒక రూపాన్ని బీజాన్ని కొలవాలి కదా తల్లి.
ఆరాధిస్తున్నారు.
అదే విధంగా ఆయన శ్రీ మహావిష్ణువుని కొలుస్తుంటాడు. శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే యోగ నిద్రలో ఉంటాడట.
అవును
యోగ నిద్రలో ఉండి మరి యోగ నిద్రలో ఉన్నప్పుడు కూడా ఆయన కూడా ఎవరినో ఒకరిని కొలవాలి కదా, ఆయన అమ్మవారి స్వరూపాన్ని కొలుస్తాడట. అమ్మ అందరికి కూడా శ్రీశక్తే కనుక మొత్తానికి కూడా అమ్మవారిని కొలుస్తుంటాడు. ఆ అమ్మ ఏం చేసిందంటే ఆ అమ్మ కూడా ఆ తపస్సుకు చండముండుల్ని సంహరించిన తర్వాత అమ్మవారు కూడా ఒక దగ్గరికి వెళ్ళి తపస్సు చేసుకోవడం జరుగుతుంది.
అవును,
అమ్మవారు ఎవరిని తపస్సు చేసిందంటే గణనాథుణ్ణి తపస్సు చేసిందట. గణనాథుణ్ణి తపస్సు చేసి, అయ్యా గణపతి ఎప్పుడో ఉన్నారు పూర్వం నుంచే, ఆ లేదు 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 అది చాలా వరకు చాలా మందికి తెలియని వాటిది.
అంటే అప్పటికే ఉన్నారన్నమాట స్వామివారు గణపతి. అంటే పార్వతీదేవి నలుగు పెట్టుకొని అది అని కాదు. ఓకే,
ఆది పూర్వము నుండే గణనాథుడు ఉన్నాడు. ఆ గణనాథుడు ఈ విధంగా అమ్మ కోరుకోవడం జరిగింది. ఏమనయ్యా అంటే నువ్వు నా గర్భం నందు జన్మించు అని చెప్పి అమ్మవారు తపస్సు చేయడం ద్వారా స్వామి రావడం జరిగింది. అంతేగాని మనకు తెలిసినటువంటి నలుగు పిండితో పెట్టి అప్పటికప్పుడు ప్రాణం పోసింది ఈ సంకల్పం ఇప్పటిది కాదు తల్లి, అది ఎప్పుడో స్వామిని అందరూ కొలవడం ద్వారా.
ఆ పసుపు గణపతి చేసే కాదు ఇప్పుడు.
ఎందుకంటే ఆయన విఘ్నాలన్నీ తీసేటువంటి వాడు, ఆయనకి రాజ్యాన్ని ఇవ్వాలి అనేటువంటి కూడా ఎవరికి లేదు, అంత బలం కూడా ఎవరికి లేదనమాట. వీళ్ళందరూ కూడా స్టెప్ బై స్టెప్, అంటే ఇప్పుడు ఫలానా ఒకరి దగ్గరికి వెళ్ళాలంటే ఇంకొకరిని కలవాలి, ఇంకొకరిని కలవాలి కదా. లాస్ట్ కి అమ్మవారియే స్వామి గురించి తపస్సు చేసి నువ్వు నా నా నందు జన్మించు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి గణనాథుని ఈ రోజు మనం పూజ చేయడం జరుగుతుంది.
అలాగే కళ్యాణం
అష్టసిద్ధులతో సహా కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది తల్లి.
జయ శ్రీమన్న. చాలా విశేషమైన విషయాలను అయితే తెలియజేశారు అందరికీ. ఈ విషయాలు నిజంగా వాస్తవానికి తెలియదండి.
అవును తల్లి, చాలా మందికి
ఇవన్నీ తెలియజేసే ప్రయత్నం చాలా వరకు మీరు మాకు క్లియర్ చేశారు.
వాస్తవం వాస్తవం తల్లి. మా నల్లపోచమ్మ దేవాలయం తరపు నుంచి పూర్వ వైభవం ప్రతిదీ కూడా ఏదైనా సరే మనకి వ్రతం అంటే ఎంతవరకు తెలుసు, ఎన్ని అధ్యాయాలు తెలుసు? ఐదు అధ్యాయాలతో ఉంటుందని తెలుసు.
అంతే అండి. అవును,
కానీ తొమ్మిది అధ్యాయాలతో ఉంటుందని చెప్పి మన గుడిలో ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయడం జరిగింది.
స్వామి వ్రతాలు చేశారు. అవునండి.
అట్లా ప్రతిదీ కూడా కళ్యాణం అయితే ఏంటంటే పూర్వం నుంచి మన పెద్దలు ఏ విధంగా ఉన్నారు, మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు. పిల్లలు ఈ రోజు గారాబంగా ఉంటే రేపటి రోజు వాడు నీ శ్రాద్ధ కర్మలు చేయడానికి కూడా వాడు రాడు.
ఎలా రారు అంతే
అమెరికాలో ఉంటాడు వాడు. ఉన్న తర్వాత ఏమంటాడంటే నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి అంటే వీడియో కాల్ చేస్తాడు వాడు.
అంతే,
వీడియో కాల్ చేసి ఏమంటాడు, ఆ మందులు వేసుకో అవి అంటాడు. లేదు పొరపాటున ఏదైనా జరిగినా సరే నాకు ఇక్కడ ఆఫీస్లో లీవ్ ఇవ్వట్లేదు అంటారు.
లీవ్ ఇవ్వట్లేదు, కుదరట్లేదు రావడానికి.
అంటే ఇక్కడ తప్పంతా ఎవరిదంటే తల్లిదండ్రులది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఒక సక్రమమైనటువంటి మన హిందూ సాంప్రదాయమే చెప్తుంది ఏంటంటే ఆధ్యాత్మిక మార్గంతో పాటు కూడా మనిషి ఏ విధంగా నడవాలి, నడవడిక ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మనకి చెప్పడం జరిగింది. ఆ విధంగా పిల్లల్ని పెంచినట్టయితే రేపటి రోజుకు ఈ ఇన్ని ఓన్ ఏంటంటారు ఈ ముసలి వాళ్ళని వాళ్ళందరినీ వేస్తుంటారు కదా తల్లి, ఓల్డ్ ఏజ్ హోమ్స్, అది పలకాలన్నా కూడా కొంచెం సిగ్గుచేటుగా ఉంది.
ఓల్డ్ ఏజ్ హోమ్స్ అండి, వృద్ధాశ్రమాలు.
అలాంటి వాటిలో వేసేటువంటి కర్మ అనేది దక్కదు. మనకి ప్రతి పూజలో చెప్పేది అదే అనమాట. ప్రతి పూజలో ఏమని చెప్తున్నామంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, వీళ్ళు ముగ్గురు వరకే ప్రధానం.
అవునండి.
అతిథి దేవోభవ. ఇప్పుడు ఇప్పుడు వాస్తవానికి అతిథి దేవో అనేది లేదు.
తర్వాత లేరు.
వాస్తవానికి ఇంటికి కూడా వస్తానంటే భయం అవుతుంది, తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు వీడు కూడా.
అవునండి,
సరే, ఆయన పక్కన పెట్టినప్పటికీ ఈ ముగ్గురు మాత్రం వీళ్ళని ఎప్పుడైతే సేవ చేస్తుంటామో గణపతి అదే చెప్పారనమాట. అందుకోసమే ఆయన ప్రత్యక్షంగా చూపించాడు. ఆయన కడుపులో పుట్టినప్పటికీ, అమ్మవారు తపస్సు చేస్తే పుట్టినప్పటికీ కూడా ఆయన ఏమన్నాడంటే మాతృ అమ్మా నాన్నకు సేవ చేయగలిగితే ముల్లోకాలకు ప్రదక్షిణ, నువ్వు వేరే పుణ్య కార్యక్రమాలు ఏం చేయాల్సిన అవసరం లేదు.
ఊళ్ళో కలెక్ట్ చేసిన
నేను పలానా అన్నదానాలు చేస్తాను, పలానా ఆ కార్యక్రమాలు చేస్తాను, సొసైటీకి ఇది చేస్తాను, ఏది అవసరం లేదు.
బాగా
నీకున్నటువంటి అమ్మా నాన్న నువ్వు చక్కగా చూసుకున్నట్టయితే
మన పురాణ ఇతిహాసాలలో అవి తెలియజేస్తూనే ఉన్నాయి.
<laughs> ఆ విధంగా అనమాట.
మన ప్రతి ఒక్క దాంట్లో కూడా ఉన్నాయి కదండి తల్లిదండ్రులను
అంటే ప్రతి వారికి ఏ విధంగా అయిపోయిందంటే తల్లి, మన శాస్త్రం అంటే మూలాలు వెతకడం మరిచిపోయి, అయ్యో నలుగు పిండితో పెడితే ప్రాణం వచ్చిందా గణపతికి, ఆయనకి తొండం వచ్చిందా, ఈ విధంగా అంటే మూలాలు వెతకడం మానేశారు జనాలు కూడా.
ఎటకారం. అవునండి,
మూలాలు వెతకడం మానేసి ఇప్పుడున్నటువంటి వాడికి ఎంతవరకు వాడి వాడి అజ్ఞానం అనమాట. అంటే వాడి బ్రెయిన్ అంతకంటే ఎక్కువగా వెళ్ళట్లేదు.
వెళ్ళట్లేదు అంతే, అంతకంటే ఎక్కువ ఆలోచించట్లేదు కూడా.
<laughs> ఇప్పుడు భగవద్గీతను భాగవతం చదువుదామని చెప్పేసి అంటే వాడు ఎంతవరకు చదువుతాడంటే కొంతవరకు చదువుతాడు. ఆ విధంగా కృష్ణుడు ఆ విధంగా చేయడం తప్పు కదా, కృష్ణుడు ఆ విధంగా చేయడం తప్పు కదా అని చెప్పి అనమాట.
ఆ అందులో ఉన్న లోపాలను వెతకడమే.
అంటే కృష్ణుడి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకుంటే కదా నీకు తెలిసేది అని చెప్పి, అందుకోసమని ఏదైనా సరే మూలం పట్టుకుంటే ప్రతిదీ కూడా మన పిల్లలకు మనం నేర్పాల్సినటువంటి అదే భవిష్యత్తులో, ఇంకా వేరేదంటూ ఏమీ లేదు.
అవును,
ఈ మండపాలు ఇవన్నీ కూడా, ఈ పూజలు ఇవన్నీ దేనికోసం అయ్యా అంటే మనం బాగుంటూ మన చుట్టూ కూడా అందరూ బాగుండాలి అనేటువంటి సంకల్పంతో అందులో మనం ఉండాలి అనేటువంటి సంకల్పంతో చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా తల్లి.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఫలానా ఈ పూజ చేస్తే ఈ ఫలితం వస్తుందా అని కాదు, ఫలితం వస్తుంది రాదు అనేది భగవంతుడు నిశ్చయిస్తాడు తప్పకుండా. నువ్వు చేసేటువంటి అందుకోసం మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం ఈ మూడు కూడా నువ్వు శ్రద్ధగా తప్పకుండా పెట్టినట్టయితే ప్రతి దాంట్లో ఫలితం ఉంటుంది. అందుకోసమే దాన్ని ఏమంటారంటే సత్యవ్రతం అంటారు. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని సత్యవ్రతం అని అంటే నువ్వు సత్యంగా ఉంటే ప్రతిదీ నెరవేరుతుంది.
సత్యవ్రతం అండి
దీంట్లో ఉంటే ఈ విధంగా పుత్ర పౌత్రాలు కలుగుతాయి, ధనధాన్యం కలుగుతుంది అంటది. వాడు కొన్ని రోజులకు విని విని వాడు ఏమంటాడంటే ఈ పూజలు చేస్తే నిజంగా కలుగుతాయా, నిజంగా కలుగుతాయా, నువ్వు సత్యంగా ఉంటే ప్రతిదీ కలుగుతుంది అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ రోజే చెప్పడం జరిగింది.
అంటున్నారు కూడా.
అందుకోసం అని చెప్పి ఈ యొక్క అష్టసిద్ధి కళ్యాణ మహోత్సవానికి పిల్లలందరూ కూడా సంకల్పించడం జరిగింది తల్లి. ఆ తల్లి జై శ్రీమన్నారాయణ.
ఓకే అండి, చాలా మంచిదండి. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఈ కార్యక్రమం అనేది?
సుమారుగా నాకు తెలిసి పద్దెనిమిది సంవత్సరాల నుండి స్వామివారి కార్యక్రమాలు చేస్తున్నా తల్లి.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి. కానీ ప్రతి చోటు కంటే ఇక్కడ డిఫరెంట్ గా ఆధ్యాత్మిక పరంగా చేస్తున్నారు. ఎక్కడైనా హంగులు, ఆర్భాటాలు, డీజేలు అవి అలాంటివి కాకుండా ఇక్కడ మనకు సరస్వతి పూజలు ఏంటి, లక్ష్మి లక్ష్మీ పూజలు, సత్యనారాయణ వ్రతాలు, మనకు కళ్యాణాలు ఇప్పుడు వైవిధ్య భరితంగా ఇప్పుడు వినాయకుడి కళ్యాణం కూడా జరుపుతున్నారు.
అవును తల్లి, అవును తల్లి, అవును తల్లి, అవును అవును అవునమ్మా, అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది అంటే ఒకటే అనమాట. అంటే నేర్పేవాడు లేడా? ఇప్పుడు ప్రస్తుతానికి సమాజంలో ఏమైపోయిందంటే మంచి గురువు దొరకట్లేదు అని చెప్పేసి ప్రతి నానుడు అనమాట.
అవును అంటున్నారు
అంటే గురువు దొరక కాదు, వెతికేటువంటి శిష్యుడు లేక.
శిష్యులు.
నేర్పించేటువంటి గురువులు ఉన్నారు కానీ నేర్చుకునేటువంటి శిష్యులు లేరు కదా.
అవునండి, లేరు.
ఈ విధంగా అట్లా కాకుండా ఉండడం కోసం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే మేమే చేయాలి అని చెప్పేసి అనుకున్న తర్వాత చేయించడానికి మనం ఎవరం వాస్తవానికి?
ఆ
ఇప్పుడు పలానా ఈ కార్యక్రమం జరిగింది, ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నా చేస్తున్నాం అని చెప్పేసి అంటే చేయించుకునేటువంటి వాడు ఉన్నాడు కదా, చేయించుకునేటువంటి వాడు ఉన్నాడు, మధ్యలో నేను నిమిత్త మాత్రం చేసేటువంటి వాడిని వాస్తవానికి.
అవునండి, ఉన్నారు. అదే వాళ్ళకి చేయించాలన్నా వచ్చిన భక్తులు ఏదైనా ఇప్పుడు మీరు వ్రతం చెప్తున్నప్పుడు కూడా మేము వింటే శ్రద్ధగా మీకు చెప్పాలనిపిస్తుంది ఇంకా వివరంగా.
అవునా కదా తల్లి? అవును తల్లి. ఆ చెప్పాలని ఆ తెలుసుకోవాలన్నటువంటి ఆ తాపత్రయం వాళ్ళలో ఉన్నప్పుడు మాకు కూడా ఏమవుతుందంటే చెప్పాలి అనేటువంటి భావన ఇంకెక్కువ పెరుగుతుంది అనమాట.
లేదు అని అంటే అంతే ఇంకా.
అప్పుడు మూలాల్లోకి మనం కూడా వెళ్ళాల్సి వస్తుంది. అట్లా తల్లి.
ఓకే అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారండి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై.
ఇంతకీ astasiddhiganapathikalyanam ఎక్కడండి వీడియో అనేసి అంటారేమో, చాలామంది కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కూడా. బట్ ఏంటంటే ఈ రేర్గా జరిగేటువంటి విఘ్నేశ్వరుని కళ్యాణం గురించి చాలామందికి తెలియదు. ఆ స్వామివారి యొక్క కళ్యాణం గురించి ఒక అవగాహన అనేది అందరికీ రావాలి. అందుకోసమే ముందుగా ఈ వీడియో పెడుతున్నాను. అలాగే అష్టసిద్ధి మాతలను గురించి కూడా మనకు తెలియాలి, తెలియాల్సిన అవసరం కూడా ఉంది. అందుకోసమే అవి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక మరి విన్నారు కదండి శ్రీధర స్వామి గారు వివరించినటువంటి అష్టసిద్ధి గణపతి కళ్యాణం గురించి ధర్మ సందేహాలైతే నివృత్తి అయినాయని అనుకుంటున్నాను. త్వరలోనే ఈ అష్టసిద్ధి గణపతి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఈ వేడుకను వీడియోగా పెడతాను. ఇక ఇందులో చెప్పిన విషయాలు అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫీలింగ్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.